మల్కాపూర్ గ్రామ శివారులోని గోకుల్ ఫంక్షన్ హాల్లో కొండాపూర్ మండలం మల్లేపల్లి గ్రామ మాజీ సర్పంచ్ జగదీశ్వర్ శివాలీల అనుచరులతో కలసి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ధన్యవాదాలు తెలిపారు. అధికార మదంతో కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేస్తామని, పార్టీ మారే విధంగా చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం అయిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ C D C chairman Kasala Buchireddy, D C C B vice chairman Patnam Manikyam, రాష్ట్ర నాయకులు ఎం.అ ముఖీం, డాక్టర్ శ్రీహరి, పాండురంగం, మండల పార్టీ అధ్యక్షులు విటల్, శ్రీధర్ రెడ్డి, రాందాస్, కొండల్ రెడ్డి, మనోహర్ గౌడ్, మల్ల గౌడ్, రుక్మోదిన్, ప్రేమ నందం, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చిండ్రో వాటికి సంబంధించి ఏది చక్కగా అమలు చేయకపోగా మరి ఈరోజు మనం ఎంత మోసం చేస్తుండ్రో మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈ బాకీ కార్డులు ప్రతి ఇంటికి పంచాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మనం కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఆ బాకీ కార్డులు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు సర్పంచ్ ఎన్నికలు కానీ, వార్డు మెంబర్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఏమొచ్చినా మనందరం ఐకమత్యంగా మనం మన ఐకమత్యాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నికల్లో మనం తంటాలు పడుతున్నా పోకుండా మనందరం కూడా కార్యకర్తలై పనిచేసి మన భేదాభిప్రాయాలు ఏమున్నా అవన్నీ పక్కన పెట్టేసి మన సత్తా చాటుకోవాలి. నాలుగు మండలాల్లో ఎంపీపీలు కానీ జెడ్పీటీసీ.
కానీ మనం గెలుచుకోవడం జరుగుతుంది. మరి నా ఎన్నికల్లో ఏ రకంగా అయితే మీరు పనిచేస్తున్నారో, రేవంత్ కాంగ్రెస్ సర్కార్ పోవాలని రాష్ట్రం మొత్తం జనాలు ఈరోజు కోరుకుంటా ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళ మాయమాటలకి ఏదైతే మోసపోతున్నారో, మరి ఇప్పుడు ఎన్నికలు ఏ వచ్చినా మేము మా సత్తా చూపిస్తామనే ఆలోచనతో జనాలు ఈరోజు ముందుకు వస్తా ఉన్నారు.